పల్నాడు రాజకీయాలు మరోసారి ఆసక్తికరంగా మారబోతున్నాయి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి రీఎంట్రీ ఇవ్వడంతో వ్యవహారం వేడెక్కేలా కనిపిస్తుంది. ఇప్పటికే పల్నాడు జిల్లాకి ysrcp అధ్యక్షుడిగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. కానీ ఆయన సొంత నియోజకవర్గం మాచర్లలో అడుగు పెట్టడానికి మాత్రం సంశయించారు. ఎట్టకేలకు ఆయన తన సొంత నియోజకవర్గంలో అడుగుపెట్టి తిరిగి మళ్ళీ తన కార్యకర్తల్ని, అనుచరుల్ని అందరినీ సమీకరించే ప్రయత్నాలు ప్రారంభిస్తుండడం ఆసక్తికరంగా కనిపిస్తుంది. మాచర్లంటే పిన్నెల్లి, పిన్నెల్లంటే మాచర్ల అన్నట్టుగా దాదాపు 2 దశాబ్దాల పాటు చక్రం తిప్పారు. వరుస ఎన్నికల్లో విజయం సాధిస్తూ వచ్చారు. కానీ 2024 అసెంబ్లీ ఎన్నికల్లో కంగు తిన్నారు. ఘోర పరాభవాన్ని మూటగట్టుకున్నారు. julakanti బ్రహ్మారెడ్డి ఘన విజయం సాధించారు. అప్పటి నుంచి జూలకంటి బ్రహ్మారెడ్డి నియోజకవర్గంలో తన పట్టు పెంచుకునే దానికోసం పూర్తిగా ప్రయత్నాలు చేస్తున్నారు. ysrcp కి చెందిన అనేక మంది మీద పలు కేసులు బనాయిస్తున్నారు. ఇప్పటికే పిన్నెల్లికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అనుచరులందరినీ అరెస్ట్ చేసి జైలు పాలు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా మాచర్ల వదిలేసి సుదూర ప్రాంతాలకు పారిపోయినటువంటి వాళ్ళని కూడా వెతికి మరీ పట్టుకుని జైలు పాలు చేసినటువంటి ఉదంతాలు కనిపిస్తున్నాయి. తురకా కిషోర్ లాంటి వాళ్ళు ysrcp అధికారంలో ఉండగా ఇష్టారాజ్యంగా రెచ్చిపోయినటువంటి నాయకులంతా ఇప్పుడు జైలు పాలయ్యారు. ఈ నేపథ్యంలో మళ్ళీ మాచర్లలో ysrcp పుంజుకుంటుందా అనేటువంటి ప్రశ్నలు ఉత్పన్నమయ్యాయి. కానీ ఎట్టకేలకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి రీఎంట్రీ ఇస్తున్నటువంటి తరుణంలో వ్యవహారం మరోసారి చక్కదిద్దుకుంటామనేటువంటి ధీమా ysrcp లో కనిపిస్తుంది. అయితే దీనికి చెక్ పెట్టేందుకు తగ్గట్టుగా టీడీపీ కూడా వ్యూహాత్మకంగా కదులుతోంది. టీడీపీ ఇప్పటికే పూర్తిగా నియోజకవర్గంలోని అన్ని మండలాల్లోనూ పాగా వేసేందుకు అనుకూలంగా కార్యకలాపాలు చక్కబెడుతోంది. రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ysrcp కి ఎక్కడ అవకాశం ఇవ్వకూడదని ఆలోచిస్తుంది. 2020-21లో జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పూర్తిగా ఏకగ్రీవాలు చేసుకుని టీడీపీకి ఎక్కడ అవకాశం రాకుండా చేసినటువంటి చరిత్ర ysrcp కి ఉంది. ఇప్పుడు దానిని పునరావృతం చేయాలని టీడీపీ ఆశిస్తోంది. ఇప్పటికే దానికి తగ్గట్టుగా జూలకంటి బ్రహ్మారెడ్డి నేతృత్వంలో ఉన్నటువంటి టీడీపీ నాయకత్వం అన్ని మండలాల్లోనూ పలు పంచాయతీల వారీగా తనకు సంబంధించినటువంటి కార్యకలాపాలను చక్కదిద్దుకునేటువంటి పనిలో ఉంది. అదే సమయంలో ysrcp కి చెందినటువంటి ముఖ్యమైన శ్రేణులంతా ఊళ్ళు వదిలి దూరంగా పారిపోయినటువంటి తరుణంలో మొత్తంగా అన్ని స్థానాలను తామే కైవసం చేసుకోవాలన్నట్టుగా టీడీపీ ఆశిస్తుంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మళ్ళీ మాచర్లలో అడుగు పెడుతున్నటువంటి తరుణంలో వ్యవహారం ఎక్కడి వరకు దారితీస్తుంది అనేది కీలకమైనటువంటి పరిణామం. పల్నాడులో నిత్యం వేడిగా ఉండేటువంటి వాతావరణం, అందులోనూ రెంటచింతల, వెల్దుర్తి ఇలాంటి మండలాల్లో మరింత ఉద్రిక్త వాతావరణాలకు ఆస్కారం ఇచ్చేటువంటి పరిస్థితుల్లోనూ పిన్నెల్లి మళ్ళీ అక్కడ అడుగుపెట్టినటువంటి సమయంలో ఎలాంటి వేడి మరోసారి రాజుకుంటుంది, ఏ విధమైనటువంటి వర్గపోరుకి కారణమవుతుంది, రెండు పార్టీల ఆధిపత్య పోరు పల్నాడులో మళ్ళీ ఎలాంటి పరిస్థితులను తీసుకొస్తుందో అనేటువంటి చర్చ మొదలైంది. ఇప్పటికే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పలు కేసుల్లో సెంట్రల్ జైలు పాలయ్యి విడుదలయ్యి బెయిల్ మీద ప్రస్తుతం పార్టీ కార్యకలాపాలను చక్కదిద్దేటువంటి పనిలో ఉన్నారు. ఇటీవల వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్వహించినటువంటి జిల్లాకు సంబంధించిన సమీక్ష సమావేశంలో కూడా క్రియాశీలకంగా పాల్గొన్నారు. జిల్లాలోని వివిధ అసెంబ్లీ నియోజకవర్గాల్లో పరిస్థితి మీద కూడా ఆయన ఎప్పటికప్పుడు కార్యకలాపాలకు పూనుకుంటున్నట్టు కనిపిస్తుంది. చివరకు తన సొంత నియోజకవర్గంలో కూడా పరిస్థితి మీద కార్యక్షేత్రంలోకి దిగితే మాత్రం ఇది మరింత ఆసక్తికరంగాను వేడి రాజేసే వ్యవహారంగాను అనేక రకాల పరిణామాలకు ఆస్కారం ఇచ్చే విషయంగాను ఉండబోతుందన్నది నిస్సందేహం.